శ్రీమన్ శ్రీమన్మహాగణాధిపతయ నమ సదా వృక్ష మూలాదివాసా సదాశ్రావిణం తిక్తమప్య తరు కల్ప వృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురు సాయినాథం సాయినాథ పరబ్రహ్మణే నమ విశ్వకర్మ పరబ్రహ్మణే నమ ప్రతి ఒక్కరికి ప్రస్తుత కాలంలో ఎన్నో రకాలుగా జీవితంలో అభివృద్ధి చెందాలని ప్రయత్నం చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఒక ఆశ అనేది జ్యోతిష్ శాస్త్రాన్ని ఆధారం చేసుకొని వారి వారి పేర్లను బట్టి రాసుల ప్రకారం కొన్ని జాతకరీత్యా పరిశీలనలో తెలుసుకొని ఆచరించి ఎంతోమంది సక్సెస్ అయ్యి అద్భుతాలు సృష్టించిన వాళ్ళు ఉన్నారు కొందరు జాతకంలో ఎదుర్కొంటున్న సమస్యలకు ఇబ్బంది పడుతున్నవారు ఉన్నారు అటువంటి సందర్భంలో ప్రత్యేకంగా మనకు అమావాస్య పౌర్ణమి ప్రతి పదిహేను రోజులకు ఎలా అయితే వస్తుందో అదేవిధంగా ఇదే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము సెప్టెంబర్ మాసంలో ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖుల్లో కేతుగ్రస్త పాక్షిక సూర్యగ్రహణం ఏర్పడుతుంది గురువుగారు ఇన్నాళ్ళు రాసుల ప్రకారం చెప్తున్నారు కదా ప్రత్యేకంగా ఈ యొక్క గ్రహణం గురించి చెప్పడంలో మీ యొక్క ఆంతర్యం ఏమిటి అని మీకు సందేహం కలగవచ్చు తప్పకుండా తెలియజేస్తాను మనము ప్రతి ఒక్కరం కూడా జీవితంలో సక్సెస్ అవ్వడానికి చేసే ప్రయత్నాలలో కొత్త కొత్త అంశాల కోసం తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాం ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎన్నో రకాలుగా సక్సెస్ అవ్వడానికి ప్రయత్నం చేస్తూ విఫలమవుతున్న కొందరికి ఈ యొక్క గ్రహణము ఎంతో ఉన్నతమైన అవకాశాలను కల్పించడానికి అవకాశం ఉంది కొందరి జీవితాల్లో సామాన్యమైన ఫలితాలను ఇస్తుంది కొందరి జీవితాల్లో ఇబ్బందికరమైన పరిస్థితులను ముందుగా తెలుసుకుని జాగ్రత్త పడడానికి అవకాశం ఉంది ప్రత్యేకంగా ఈ యొక్క గ్రహణం గురించి మనం చర్చించుకునే అంశంలో సూర్యుడు చంద్రుడు సంయోగ కాలంలో మనకు ఈ యొక్క అమావాస్య అనేది ఏర్పడుతుంది ఆ అమావాస్య ఏర్పడే సందర్భంలో రాహుగ్రహం కానీ కేతుగ్రహంతో దగ్గరగా సంచరిస్తున్నప్పుడు ఆయా గ్రహాల సంయోగంలో ఈ యొక్క గ్రహణం ఏర్పడుతుంది ప్రస్తుత కాలంలో కన్యా రాశిలో ఈ యొక్క గ్రహణం ఏర్పడుతుంది కేతువు దగ్గరగా ఉండడం వల్ల కేతుగ్రస్త పాక్షిక సూర్యగ్రహణంగా దీన్ని తెలియజేయడం జరుగుతుంది ఇందులో మనం జరగబోయే మార్పుల గురించి తెలుసుకుందాం ముందు ఉదాహరణకు పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో స్పానిష్ ఫ్లూ అని సెప్టెంబర్లో వచ్చిన గ్రహణం వల్ల కోట్లాది మంది జనం కాలం చేయడం మనం చరిత్రలో తిరగేస్తే తెలుసుకోవచ్చు అదేవిధంగా పంతొమ్మిది వందల అరవై రెండులో చైనా యుద్ధం జరిగింది ఆ యుద్ధంలో కూడా ఎంతోమంది క్షతగాత్రులైన వాళ్ళని మనం గమనించవచ్చు ఆ తదుపరి రెండు వేల ఒకటిలో గుజరాత్లో భూకంపం వచ్చి ఎంతోమంది ప్రాణ నష్టం జరగడాన్ని మనం తెలుసుకోవచ్చు రెండు వేల తొమ్మిదిలో సంపూర్ణ సూర్యగ్రహణం ఏర్పడింది ఆ సందర్భంలో ఎంతోమంది ఆర్థిక సంక్షోభంతో విలువలాడుతూ ఇబ్బందులు పడిన వాళ్ళని మనం గమనించవచ్చు అదేవిధంగా ప్రతి ఒక్క గ్రహణానికి ఒక సూచన రూపంలో మనకు తెలియజేస్తూ ఎన్నో రకాల అంశాలను తెలుసుకొని పరిహారాల రూపంలో మనం ఆచరించే విధానాలను బట్టి గొప్ప జీవితాన్ని పొందే అవకాశం ఉంది కాబట్టి భగవంతుడు మనకిచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుంటూ ఈ యొక్క గ్రహణం గురించి ప్రతి ఒక్క రాసులు వారు వివరంగా తెలుసుకోండి ఏదైతే గొప్ప జీవితం ఉన్నవాళ్ళు కానీ లేదా జాతక రీత్యా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనబోతున్న వారి సంబంధ సంబంధించిన విషయాలను గురించి కానీ తెలుసుకొని పరిహారాల రూపంలో ఏం చేయాలో తెలుసుకొని ఆచరించిన ప్రతి ఒక్కరూ కూడా యోగజాతకులే ప్రతి ఒక్కరికి ఒక అద్భుతమైన అవకాశాన్ని తెలియజేస్తూ ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది మీకు జాతకరీత్యా ఏదైనా సందేహం ఉన్నట్లయితే కింద స్కొతున్న నెంబర్కు కాల్ చేసి తెలుసుకునే ప్రయత్నం చేయండి తప్పకుండా ప్రతి ఒక్క విషయాన్ని తెలియజేయడం జరుగుతుంది ఇందులో భాగంగా ఈ యొక్క గ్రహణం ఏర్పడిన సమయంలో ప్రత్యేకంగా నాలుగు రాసులు వారు మాత్రం అద్భుతమైన యోగ ఫలితాలు పొందబోతున్నారు ప్రత్యేకంగా విశ్వభావ రాసుల్లో ఉన్నవాళ్ళు మిశ్రమ ఫలితాలు పొందబోతున్నారు అదేవిధంగా కొన్ని నాలుగు రాసుల వాళ్ళు కొంత ఇబ్బందులు ఎదుర్కొంటూ పరిహారాల ద్వారా ఉన్నతమైన జీవితాన్ని పొందే అనుకూలతను పొందబోతున్నారు వాటి గురించి వివరంగా ఒక్కొక్క రాసుల వారిగా మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ముఖ్యంగా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖుల్లో ఏర్పడే పాక్షిక సూర్యగ్రహణం కేతుగ్రస్త పాక్షిక సూర్యగ్రహణం గురించి తెలుసుకునే అంశంలో మన యొక్క భారతీయులకు ఈ యొక్క గ్రహణ దోషం వర్తిస్తుందా గ్రహణ సూతకం వర్తిస్తుందా లేదా అన్న విషయాన్ని మనం తెలుసుకుందాం ప్రత్యేకంగా మనకు సూర్యోదయ కాలంలో సూర్యగ్రహణం ఏర్పడితే మనకు భారతదేశంలో అది దోషంగా పరిగణ చేయడం జరుగుతుంది కానీ ఇతర దేశాలలో అంటే న్యూజిలాండ్ పసిఫిక్ మహాసముద్రం ప్రాంతము అంటార్కిటికా ప్రాంతము ఈ సరిహద్దుల్లో ఈ యొక్క గ్రహణం ఏర్పడుతుంది సూర్యోదయ కాలంలో అక్కడ ఏర్పడుతుంది అంటే మనకు రాత్రి కాలం అవుతుంది కాబట్టి భారతీయులకు ఈ యొక్క సూర్యగ్రహణ దోషం అనేది ఏది వర్తించదు అంటే గ్రహణ సూతకం అనేది వర్తించదు కానీ సూతకం ఈ గ్రహణ దోషం వర్తించినప్పుడు మనం ఎందుకు దీని గురించి ఆలోచించాలని సందేహం కలగవచ్చు కానీ గ్రహణం ఎక్కడ ఏర్పడినప్పటికీ కూడా గ్రహణ దోషాన్ని పోగొట్టుకునే దానికి చేసే పరిహారాల వల్ల గొప్ప జీవితాన్ని పొందడానికి అవకాశం ఉంది అందులో ప్రత్యేకంగా సూర్యగ్రహ సంచారంలో ఈ యొక్క గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి రవి గ్రహానికి సంబంధించిన నక్షత్రాల వాళ్లకు రాసుల వాళ్లకు కొంత ఇబ్బందికరమైన పరిస్థితులను ఎదుర్కొంటూ గొప్ప జీవితాన్ని పరిహారాల రూపంలో పొందడానికి అవకాశం ఉంటుంది ఒక్కొక్క రాశుల వారిగా ఇప్పుడు వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ప్రత్యేకంగా ఉన్నతమైన జీవితాన్ని భవిష్యత్తు సంబంధించి ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తూ విఫలమవుతున్న వాళ్ళకి ఒక అద్భుతమైన అవకాశంగా ఈ యొక్క గ్రహణ సమయంలో నాలుగు రాశుల వాళ్ళ గురించి మనం ఇప్పుడు చర్చించుకుందాం అందులో ప్రధానంగా వృషభ రాశి కర్కాటక రాశి వృశ్చిక రాశి మరియు మకర రాశి ఈ యొక్క రాసులు వాళ్లకు అద్భుతమైన యోగ ఫలితాలు పొందబోతున్నారు ప్రత్యేకంగా ఈ రాసుల్లో పుట్టిన వారికి ఎప్పటినుంచో ఆగిపోయిన పనులు మళ్ళా తిరిగి ప్రారంభం కాబోతున్నాయి విదేశీయాన యోగంలో స్థిరపడాలనుకున్న వారికి నూతన అవకాశాలు రాబోతున్నాయి కోర్టు ద్వారా పరిష్కారం కాని సమస్యలు పరిష్కరించబడుతున్నాయి గొప్ప జీవితంలో స్థిరపడడానికి ఈ సందర్భంలో నూతన అవకాశాలకై వాళ్ళు వేచి ఉన్న ప్రతి ఒక్కరూ కూడా గొప్ప అవకాశాల ద్వారా ఉన్నతమైన జీవితాన్ని పొందేందుకు అవకాశం ఉంది అదేవిధంగా మిశ్రమ ఫలితాలను కనుక మనం పరిశీలించినట్లయితే రాశిలో ఈ యొక్క గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి కన్యారాశి జాతకులు అదేవిధంగా మిథున రాశి జాతకులు అదేవిధంగా ధనస్సు మరియు మీనరాశుల వారికి మిశ్రమ ఫలితాలుగా గోచరిస్తున్నాయి లగ్నంలో గ్రహణం ఏర్పడినప్పుడు కన్యారాశి రాశి వారికి సప్తమ స్థానంలో మీనరాశి సంచరిస్తున్న వారికి మీనరాశి జాతకులకు ప్రత్యేకంగా రాజ్యస్థానంలో మిథున రాశి జాతకులకు చతుర్థంలో సంచరిస్తున్న ధనసు రాశి జాతకులకు మిశ్రమ ఫలితాలుగా సూచన చేయడం జరుగుతుంది అంటే పరిష్కారం కాని సమస్యలు పరిష్కరించబడము జరుగుతుంది కానీ ఆలస్యంగా సక్సెస్ అవ్వడం జరుగుతుంది జరగవు అనేది కాదు వీరికి కొన్ని పరిహారాల ద్వారా ఉన్నతమైన జీవితాన్ని సకాలంలో పొందడానికి అవకాశం ఉంది అని ఇక ప్రత్యేకంగా వ్యయస్థానంలో వ్యయస్థానం సూర్యుడికి సంబంధించిన సింహరాశి అవుతుంది అందుకని సింహరాశి మరియు తులారాశి అదేవిధంగా కుంభరాశి మరియు మేషరాశి జాతకులకు ఈ యొక్క గ్రహణ సూతకం సంబంధించిన కొన్ని పరిహారాల ద్వారా గొప్ప జీవితాన్ని పొందే అనుకూలత ఉంది ముఖ్యంగా ఒక్కొక్క రాసుల వారిగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం కర్కాటక రాశి ఈ యొక్క కర్కాటక రాశి వారికి ప్రస్తుతము పట్టిందల్లా బంగారం కాబోతుంది ఎప్పటి నుంచో పరిష్కారం కాని సమస్యలు పరిష్కరించబడతాయి కుటుంబంలో శుభకార్య ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి నూతన కార్యక్రమాలన్నీ విశేషంగా పూర్తి చేస్తారు కొత్త కొత్త ఆలోచనలు భవిష్యత్తుకు సంబంధించి తీసుకునే నిర్ణయాలన్నీ చక్కగా యోగిస్తాయి ముఖ్యమైన విషయాలలో మీరు తీసుకునే ప్రతి ఆలోచన ఎంతో తెలివిగా వ్యవహరించి ఉన్నతమైన జీవితంలో స్థిరపడడానికి అవకాశం కల్పించబడతాయి ప్రత్యేకంగా ఈ రాశి వారికి దూర ప్రాంతాలలో స్థిరపడాలనుకున్న వారు ఈ సమయంలో చేసే ప్రయత్నాలన్నీ అత్యద్భుతంగా యోగిస్తాయి విదేశాల్లో స్థిరపడాలనుకున్న వారికి హెచ్వన్ బి వీసా కోసం ప్రయత్నం చేస్తూ విఫలమవుతున్న వాళ్ళు లేదా వీసా ప్రాసెస్లో సక్సెస్ అవ్వాలనుకున్న వాళ్ళు లేదా పిఆర్ కోసం వెయిట్ చేస్తున్న వారికి సకల శుభాలు సకల శుభవార్తలు వినేందుకు ఇది అత్యద్భుతమైన సమయంగా తెలియజేయడం జరుగుతుంది అదేవిధంగా రాజకీయ రంగంలో ఉన్నవారికి వారు శ్రమపడే విధానాన్ని బట్టి ప్రజల యొక్క గుర్తింపు లభిస్తుంది వృత్తిరీత్యా రాజకీయ రంగంలో పెద్ద పెద్ద వాళ్ళ పరిచయాలతో పాటు ప్రజల యొక్క సమస్యలను గుర్తించి వారు చేసే సేవాభావంతో చేసే పనుల వల్ల పదవి యోగ్యతకు దారితీసేందుకు అవకాశం ఉంది కాబట్టి కార్యనిమగ్నులై ఉన్నతమైన జీవితాన్ని పొందడానికి ప్రయత్నం చేయాలి ఆరోగ్య విషయంలో మాత్రము కంటికి పంటికి వెన్నుపూసకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది కాబట్టి ఆరోగ్య విషయంలో చేస్తున్న ప్రతి కూడా కాస్త జాగ్రత్త వహించాలి విద్యార్థులు చదువు ఎందు మాత్రం అత్యధిక శ్రద్ధ ద్వారా ఉన్నతమైన జీవన విధానాన్ని పొందడానికి అవకాశాలు ఏర్పడతాయి ప్రత్యేకంగా ద్వితీయాధిపతి తృతీయ స్థానంలో సంచరిస్తున్న కారణంగా లగ్నాధిపతితో కలిసి సంచరిస్తున్న కారణంగా ముఖ్యమైన విషయాలలో అనుకోని శుభ పరిణామాలు ఎదురవుతాయి అన్న విషయాన్ని గమనించవచ్చు ప్రత్యేకంగా గురుగ్రహ సంబంధమైన దేవతారాధన తప్పనిసరిగా ఆచరించాలి కర్కాటక రాశికి చంద్రుడి అధిపతి కాబట్టి చంద్రునికి ప్రత్యి దేవతగా ఈశ్వరుణ్ణి ఆవుపాలతో అభిషేకించడము ప్రత్యేకంగా సోమవారం నియమాలు పూజలు జపించడం వల్ల తప్పనిసరిగా వీరి భవిష్యత్తుకు సంబంధించి తీసుకునే ప్రతి ఒక్క నిర్ణయంలో కూడా అద్భుతాలు సృష్టించగలరనే విషయాన్ని తెలుసుకోవచ్చు మరియు సూర్యభగవంతుణ్ణి ఆరాధించడం వల్ల సంపూర్ణమైన ఆరోగ్యాన్ని పొందే అనుకూలత లభిస్తుంది విద్యార్థులు హైగ్రీవ శ్లోకాన్ని కానీ దక్షిణామూర్తి శ్లోకాన్ని కానీ పఠించడం ద్వారా విద్యార్థులు విద్య ఎందు అత్యధిక శ్రద్ధతో ఉన్నతమైన మార్పులు సాధించే అవకాశము లభిస్తుంది పై విధంగా తెలుసుకున్న దేవతారాధన చక్కగా ఆచరించి ఆనందకరమైన జీవితంలో స్థిరపడండి ముఖ్యంగా ఈ యొక్క గ్రహణ కాలము ఇతర దేశాలలో వ్యాప్తి చెందుతుంది కాబట్టి ప్రత్యేకంగా ఆ ప్రాంతంలో సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభ సమయము గాను గ్రహణ సమయం ఏడు గంటల నలభై మూడు నిమిషాలుగాను ఈ యొక్క గ్రహణం ముగింపు కాలం తొమ్మిది గంటల యాభై నాలుగు నిమిషాలు రాత్రి సమయంగా తెలియజేయడం జరుగుతుంది ఆయా ప్రాంతాలకు మన భారతీయ సాంప్రదాయానికి సంబంధించి అక్షాంశ రేఖాంశలను కనుక పరిశీలించినట్లయితే మనకు ఆ సమయము రాత్రి పది గంటల యాభై తొమ్మిది నిమిషాలకు కాలం గాను ఇరవై ఒకటో తారీఖు రాత్రి పది గంటల యాభై తొమ్మిది నిమిషాల తర్వాత ఈ యొక్క గ్రహణ సమయము కరెక్ట్గా ఇరవై రెండవ తారీఖు ఒంటి గంట పదమూడు నిమిషాలకు సూర్యోదయ పూర్వకాలం గాను తదుపరి మూడు గంటల ఇరవై మూడు నిమిషాలకు ముగింపు కాలంగా ఇరవై రెండవ తారీఖు నాడు పూర్తవుతుంది ఈ గ్రహణ సమయం మొత్తం నాలుగు గంటల ఇరవై నాలుగు నిమిషాలు జరుగుతుంది ప్రత్యేకంగా గ్రహణ సమయంలో కొన్ని అన్ని రాశుల వారు పాటించే విధి విధానాలను మనం తెలుసుకోవాలి ముఖ్యంగా గ్రహణ సమయంలో ఎటువంటి తినుబండారాలు కానీ వంటలు కానీ చేయరాదు వండిన పదార్థాలను భుజించరాదు మన హిందూ సాంప్రదాయంలో ప్రత్యేకంగా గ్రహణ సమయానికి తొమ్మిది గంటల ముందు నుంచి ఉపవాస నియమాలను పాటించాలనేది శాస్త్ర సమ్మతం కొందరు ఆరోగ్యరీత్యా ఇబ్బంది లేని వాళ్ళు గ్రహణ ప్రారంభ కాలం నుంచి గ్రహణం పూర్తయ్యేంతవరకు ఉపవాస నియమాలను ఆచరించాలి ప్రత్యేకంగా ఈ సందర్భంలో దైవ సంబంధమైన కార్యక్రమాలు చేయడం వల్ల దైవ నామస్మరణ కానీ జపము కానీ ప్రత్యేకంగా పితృదేవతలను ఆరాధిస్తూ చేసే దానానికి విశేషమైన ఫలితాలు కలుగుతాయి గ్రహణ ప్రారంభ కాలంలో పట్టు విడుపు కాలాలను అంచనా వేసుకుని ఆ నాలుగున్నర గంట ఆ నాలుగున్నర గంటల సమయాన్ని ఎవరైతే భక్తితో వారి యొక్క కులదేవతా నామాన్ని కానీ ప్రత్యేకంగా వారి యొక్క ఇష్టదైవ నామాన్ని కానీ ఏదైనా మంత్రాన్ని ఉపదేశం తీసుకొని ఆ సమయంలో ఆచరించిన వారికి విశేషమైన ఫలితాలు కలుగుతాయి పితృదేవతల ఆశీర్వాద ఫలం లభిస్తుంది అదేవిధంగా ఈ యొక్క గ్రహణ సమయం పూర్తయిన తరువాత సూర్యోదయ కాలంలో పేదవారికి అన్న సంతర్పణ ఏర్పాటు చేసి పితృదేవతలను ఎవరైతే స్మరణ చేస్తారో వారికి అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది అదేవిధంగా వంశ పారంపర్య దోషాలు నివృత్తి చెందుతాయి ఎవరి కుటుంబంలో అయితే సంతాన దోషాల వల్ల ఇబ్బందులు కలుగుతూ ఇబ్బంది పడుతున్నారో వారికి సంతాన లేని సమస్యలు తొలగిపోయి పితృదేవతల ఆశీర్వాద ఫలంతో సత్సంతాన భాగ్యాన్ని పొందే అనుకూలత లభిస్తుంది ఎవరి జీవితంలో అయితే గృహయోగం లేదని బాధపడుతూ ఇబ్బంది పడుతున్నారో పితృదేవతలను స్మరణ చేసుకుంటూ చేసే దాన సంస్కరణ వల్ల వారు కోరుకున్న విధంగా గృహయోగము భూలాభము ధనలాభ ప్రాప్తి కలగడానికి అవకాశం ఉంటుంది ప్రత్యేకంగా ఏదైతే మంత్రాన్ని అనుష్ఠానం చేస్తూ భగవంతుని మీద భక్తితో స్మరణ చేస్తారో వారికి ఆ భగవంతుని యొక్క సంపూర్ణమైన అనుగ్రహం లభించి దనకనక కనుక వస్తువాహనాలతో తొలతూగేలా ఆ భగవంతుడు అనుగ్రహించడం కూడా జరుగుతుంది ప్రత్యేకంగా మనం ఇన్ని విషయాలు తెలుసుకుంటున్న సందర్భంలో గ్రహణ సమయంలో ప్రపంచానికి సంబంధించి ఎన్నో చోట్ల విధ్వంసాలు జరిగిన విషయాన్ని కూడా మనం చర్చనీయాంశం చేసుకున్నాం కాబట్టి ఇదే సంవత్సరం కూడా సూర్యగ్రహణానికి సంబంధించిన విషయంలో ఈ సంవత్సరం కూడా జరగబోయే విధ్వంసాలలో భూకంపాలు జలప్రలయాలు అగ్నిమాపక సంబంధం అగ్నిమాపకానికి సంబంధించిన విషయాలలో అగ్ని ప్రమాదాలు రాజకీయాలలో కొన్ని మార్పులు రాజకీయ పలుకుబడి చెందిన ఉన్నతమైన వ్యక్తులలో కొందరు కాలం చేయడం లాంటి పరిస్థితులు అనుకోని సంఘటనలను ఎదుర్కోవడం లాంటివి జరగడానికి ఈ సూర్యగ్రహణం ద్వారా మనం తెలుసుకోవచ్చు శ్రీమద్విరాట్ పోతులూరు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి కాలజ్ఞానం అంచనా ప్రకారము ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదులో అనేక చోట్ల అనేక రకాలుగా జలప్రలయాల ద్వారా కొంత జన నష్టము భూకంపాల ద్వారా కొంత ధన నష్టము భూ నష్టము ఆర్థిక మాంద్యానికి సంబంధించిన సమస్యలు ఎదుర్కోవడము యుద్ధాలు లాంటివి జరగడానికి ఎక్కువగా అవకాశాలున్నాయి మరియు రాబోతున్న కాలంలో ఇంకా అనేక రకాల ప్రమాదాలు జరగడానికి కూడా అవకాశం ఉంది ప్రస్తుత కాలంలో సాంకేతిక రంగంలో అనుకోని మార్పులు చోటు చేసుకుంటున్నాయి మనం ప్రస్తుతం గమనిస్తున్న విషయంలో ప్రతి ఒక్కరూ కూడా సాంకేతిక రంగానికి సంబంధించి కొన్ని సంస్థలను ఆధారం చేసుకొని ఎన్నో రకాల కొత్త కొత్త ప్రయోగాలు చేస్తున్నారు అందులో ఇప్పుడు ఏ టెక్నాలజీ పేరుతో ఎన్నో రకాల కొత్త అంశాలను కనుక్కొని వాటి ద్వారా నూతన టెక్నాలజీని భవిష్యత్తులోకి తీసుకొస్తున్నారు దీనివల్ల ఎప్పటి నుంచో ఉన్న వాటి వల్ల ఎన్నో రకాల సమస్యలు ఎదుర్కోవడము కొత్త సాంకేతిక రంగాల వల్ల ఎంతోమంది నిరుద్యోగ సమస్యలను ఎదుర్కోవడం లాంటివి జరగడానికి కూడా అవకాశం ఉంది కాబట్టి రాబో తరాలు వారికి ఇప్పుడు జరగబోతున్న సూర్యగ్రహణాన్ని ఆధారం చేసుకుని ఏదైతే పరిహారంగా మనం తెలుసుకుని ఆచరిస్తామో తద్వారా మన మన జీవితాలకు సంబంధించి సమస్యలు లేని జీవితాన్ని పొందడానికి అవకాశం ఉంది కాబట్టి జ్యోతిష్ శాస్త్రంలో ఒక ముఖ్యమైన విషయాన్ని మనం తెలుసుకోవచ్చు జననీ జన్మ సౌఖ్యానం వర్ధనీ కుల సంపదం పదవి పూర్వపుణ్యానాం లిఖ్యంతే జన్మపత్రిక మనము ఈ జనని అంటే ఈ యొక్క భూమి మీద జన్మ సౌఖ్యానం ఈ భూమి మీద జన్మించాము అని అంటే వర్ధనీ కుల సంపదం ఏ వంశంలో పుట్టామో ఎటువంటి స్థితిగతులు పొందబోతున్నామో పదవీ పూర్వపుణ్యానం గత జన్మలో చేసిన పుణ్య ఫలితాలను ఆధారం చేసుకుని కొన్ని పరిహారాల ద్వారా లిఖ్యంతే జన్మపత్రిక వాటి గురించి సౌర్యంగా రాస్తున్నదే ఈ జన్మపత్రిక అని ఎవరి పత్రిక రాయిపోయే ముందు ఈ యొక్క శ్లోకాన్ని లిఖించి తదుపరి వారి యొక్క జీవిత జాతక చక్రాన్ని లగ్నచక్రాన్ని కట్టడం అనేది జరుగుతుంది ఆ సందర్భంలో జాతకంలో ఎన్నో రకాల దోషాలు ఉన్నప్పటికీ కూడా ఈ ఈ జాతకులు యోగ అని రాసి తదుపరి అయినప్పటికీ అని చెప్పి తదుపరి దానికి సంబంధించిన పరిహారాలను ఆచరించినట్లయితే ఈ కుటుంబంలో వీరు వీరి సంతా వీరి తండ్రి దేవత పితృదేవతలు అందరూ కూడా ఆనందకరమైన జీవితాన్ని పొందుతారనేది మనం తెలుసుకోవచ్చు ఏదైనా దోషం ఉన్నప్పుడు దోషానికి సంబంధించి మనం పరిహారం చేస్తున్నామా లేకపోతే సంతానంలో దోషం కలిగింది మాతృదోషం పితృదోషం లేదా భ్రాతృదోషం ఇలా మామగారి గన్నం ఇలా రకరకాల దోషాలు ఉన్నాయి కొన్ని నక్షత్రాల వారికి ఆశ్లేష నక్షత్రం అత్తగారికి అంటారు మూలా నక్షత్రం మామగారికి అంటారు జ్యేష్ఠ నక్షత్రం భర్తాన్నగారికి అంటారు విశాఖ నక్షత్రం భర్త తమ్ముడి గారికి అంటారు ఇలా మనకు జాతకంలో పుట్టిన సమయాన్ని బట్టి ఎన్నో రకాలుగా దోషాలు ఉన్నప్పటికీ మనం పరిహారాలు చేసుకుంటూ మన యొక్క జీవితాన్ని గొప్ప గొప్పగా మార్చుకుంటున్నాం కానీ పనికిరాదని పక్కన పెట్టట్లేదు జ్యోతిష్ శాస్త్రము అదే చెప్తుంది జ్యోతిర్లు అంటే జీవితానికి సంబంధించిన వెలుగుకు సంబంధించింది శాస్త్రం అంటే దాని గురించి అధ్యయనం చేయబడింది అని జ్యోతిష్ శాస్త్రం అంటే మన మన జీవితాలను గొప్పగా మార్చుకోవడానికి ఒక అధ్యయనం చేయబడిన ఒక శాస్త్రం దీంట్లో మనం ఎవరైతే తెలుసుకున్నది ఆచరిస్తారో వాళ్ళు మాత్రమే గొప్ప జీవితాన్ని పొందుతారనే అంశాన్ని మనం తెలుసుకోవచ్చు ఎంతోమందిని ఉన్నతమైన జీవితంలో ఉన్నవాళ్ళని మనం చూసి తెలుసుకోవడానికి అవకాశం ఉన్నది ప్రస్తుత కాలంలో ఒక్కొక్క రాసుల వారిగా ఏ ఏ రాసులు వారు ఎటువంటి స్థితిగతులు పొందబోతున్నారు ఏ ఏ పరిహారాల ద్వారా ఉన్నతమైన జీవితాన్ని పొందబోతున్నారు అన్న అంశాన్ని వివరంగా తెలుసుకుందాం